ఓం శక్తి, గురుపాద శరణం, శ్రీపాద శరణం. నేను srushti chandrakumarను మాట్లాడుతున్నాను. ఈరోజు తారీఖు పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. నేను పొద్దున ఏడున్నరకు సెల్ఫ్ హెయిర్ కట్ చేసుకోవాలని, స్వయంగా తల వెంట్రుకలు కత్తిరించుకోవాలని నేను మొదలుపెట్టి ఏడు యాభైకి ముగించానని ఒక వీడియో కూడా చూపించాను. ఇప్పుడు నేను స్నానం చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే వీడియోను కంటిన్యూ చేస్తున్నాను. అంటే సెల్ఫ్ హెయిర్ కట్, స్వయంగా తల వెంట్రుకలు కత్తిరించుకోవడం అన్నమాట. ఇది సాధారణంగా సమాజంలో ఎవరు చేసుకోరు అని అనుకుంటాను. కానీ నేను వినపడిన సంగతి ఏమంటే, ప్రఖ్యాతిగాంచిన ఒక నవల రచయిత పేరు మర్చి యండమూరి వీరేంద్రనాథ్ గారు చిన్నప్పుడే వారి తండ్రి గారు ఎందుకు డబ్బులు విరివిగా ఖర్చు చేస్తున్నావు అని అడగంగా, దానికి అతను తల వెంట్రుకలు కత్తిరించుకోవడం కూడా తానే స్వయంగా కత్తిరించుకోవడం జరిగిందని నేను వినపడ్డాను. ఇప్పుడు నేను కరోనా రెండు వేల పంతొమ్మిది నుండి నేనే స్వయంగా కత్తిరించుకుంటున్నాను అన్నమాట. ఇది పలువురికి చెప్పాలని, వారు తెలుసుకోవాలని, అందుకని నేను దీన్ని ప్రయోగిస్తున్నాను అన్నమాట. ఇది నేను పొద్దున ఏడున్నరకు కత్తిరించుకున్నాను. ఇంకొక విషయం కూడా తెలపాలి. దేవుడు మనల్ని ఎలా పుట్టించాడో అలాగే మన తల వెంట్రుకలను కూడా మనకు ఇచ్చాడనమాట. ఈ తల వెంట్రుకలను మనం ఎంత జాగ్రత్తగా వాడుకుంటే వాడుకుంటే అంటే దాన్ని ఎంత జాగ్రత్తగా మనం ప్రయోగిస్తే అంత జాగ్రత్తగా అది మనకు ఉపయోగపడుతుందన్నమాట. చాలామంది ఏం చేస్తుంటారంటే, ఇప్పుడు నాగరికతగా పెరిగే కొద్దీ నాగరికతలో ఈ ఫారిన్ షాంపూలు షాంపూలు మళ్ళీ సోపులు ఇట్లా వాడుతున్నారన్నమాట. నాకు తెలిసి నేను చిన్నప్పటి నుండి, అంటే యాభై ఏళ్ళ క్రితం నుండి సీకాయ వాడేవాళ్ళు, మళ్ళీ సిగర పొడి అని వాడేవాళ్ళు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత కుంకుడుకాయలని వాడేవారు, మళ్ళీ సబ్బులు వాడేవారు, మళ్ళీ షాంపూలు వచ్చింది, మళ్ళీ ఫారిన్ షాంపూలు ఇలా చేస్తున్నారన్నమాట. కానీ మనం అవన్నీ కూడా ఈ సీకాయ కుంకుడుకాయలు తప్పనించి మిగతా అన్నీ సోపులు కానీ షాంపూలు కానీ కెమికల్తో కూడిన వస్తువులు అన్నమాట. కాబట్టి వాటిని వాడామంటే మనకు త్వరగా వెంట్రుకలు పాడైపోయేదానికి ఆస్కారం ఉందన్నమాట. నేను కూడా తెలియక కొంతకాలం వరకు, అంటే దాదాపు ఒక ముప్పై ఏండ్ల వరకు సబ్బు వాడేవాడిని అన్నమాట. ఆ సబ్బు వాడినందువల్ల నేను కూడా చాలా నష్టపోయాను. కాబట్టి నా విన్నపం ఏమంటే, మీరు కూడా సబ్బులు షాంపూలు ఇలాంటివి వాడకుండా ఉండారంటే చాలా మంచిది. ఇంకా నేను ఎలా చేస్తున్నానంటే, తల వెంట్రుకలకు నూనె పెట్టుకున్న తర్వాత నేను తల స్నానం చేసుకుంటే ఒట్టి నీటితోనే స్నానం చేస్తాను. తల తల స్నానం ఒట్టి నీటితోనే చేస్తాను, కానీ దానికి ఎలాంటిది నేను ప్రయోగించను అనమాట, ఉపయోగించను. ఎందుకంటే మనమై ఎందుకు పాడు చేసుకోవాలన్నది. కాబట్టి మీరు కూడా తల వెంట్రుకలు ఒకసారి దేవుడు ఇచ్చాడంటే మళ్ళీ ఇంకొకసారి ఇవ్వడనమాట. మనల్ని ఎట్లా ఒకసారి పుట్టిస్తే మనం మరణిస్తామో అదేలాగా వెంట్రుకలు కూడా ఒకసారి ఇస్తే మళ్ళీ రెండవసారి ఇచ్చేదానికి దేవుడు సాహసించడనమాట. కాబట్టి దయచేసి మీరు కూడా తల వెంట్రుకలను శ్రద్ధగా మనము దానికి ఏమి వాడుకోవాలో అలాగే వాడుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఓం శక్తి.